నా పేరు ధనలక్ష్మి, మా వారి పేరు చంద్రశేఖర్ రెడ్డి. మేము జొన్నపాడు అనే గ్రామంలో ఉంటాము. జేకేఆర్ గారి దగ్గరికి మా పరిస్థితి బాగోక వచ్చాము కలుద్దామని. వస్తే ఆయన చెప్పారు, ఇలా మీ వారికి భవిష్యత్తులో యాక్సిడెంట్ అవుతుంది, మీరు రుద్రాక్ష అవి వేసుకోవాలి చేయాలని చెప్పారు. మేము ఓన్లీ ఆయన పేరు కరెక్షన్ ఇచ్చారు, ఆ పేరు ఒక్కటి వరకు చేసి పూజ ఒక్కటి చేసేవాళ్ళము. రుద్రాక్ష అవి తీసుకోలేదు, శ్రద్ధ చూపించలేదు వాటి మీద. తర్వాత ఆయన చెప్పినట్లే కొన్ని రోజులకి యాక్సిడెంట్ అయింది. తర్వాత కంగారుగా వచ్చి అడిగితే దానికి సొల్యూషన్ రుద్రాక్షను రత్నం పెట్టుకోవాలని చెప్పారు. మేము తీసుకుని వెళ్ళిన తర్వాత ఆయనకి క్యూర్ అయింది. ఆయన క్యూర్ అయిన తర్వాత నాకు హెల్త్ బాగోకపోవడంతో నేను మళ్ళీ ఆయన దగ్గరికి వచ్చి నాకు ఇలా హెల్త్ బాగోట్లేదండి, కొంచెం చికాకుగా ఉంది ఫ్యామిలీలో అని చెప్తే ఆయన నాకు కూడా నా పేరు నా ధనలక్ష్మి అనే పేరులో నాకు కూడా కరెక్షన్ చేసి రుద్రాక్షను రత్నము ఇచ్చారు. దానివల్ల నాకు కూడా ఇప్పుడు హెల్త్ క్యూర్ అయిపోయింది. మేమిద్దరం ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము. మాకున్నటువంటి వ్యాపార ఇవన్నీ కూడా మాకు ఇప్పుడు బాగా సర్దుబాటు అని ఇవన్నీ జేకేఆర్ దయ వల్లే జరిగింది.
ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ వికారినామ సంవత్సర ఉగాది panchangam mithuna rasi వారి rasi phalithalu. ఈ మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2 పాదాలు. ఆదాయం వీరికి 11గా, వ్యయం 5గా, అవమానం 2, రాజ్యపూజ్యం 2. అంటే ఆదాయం 11గా ఉంది, ఖర్చు 5గా కనపడుతూ ఉంది. అవమానము రాజ్యపూజ్యం సరిసమానంగా కనపడుతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఆవేశం, కోపం ఈ సంవత్సరం కొంచెం ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. వాటిని మీరు అదుపులో ఉంచుకున్నట్లయితే మీకు అకారణంగా గొడవలు రాకుండా ఉంటాయి. నమ్మిన వారి వల్ల మోసపోయే సందర్భాలు కూడా ఈ రాశి వారికి కనపడుతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్యన కొంత సఖ్యత లోపించే అవకాశాలు కనపడుతున్నాయి. సంతాన సమస్యలు కనపడుతూ ఉన్నాయి. అలాగే కోర్టు సమస్యలు కూడా మీకు మానసికంగా ఒత్తిడిని కలిగించే యొక్క విధంగా కనపడుతూ ఉన్నాయి. చేసిన కార్యక్రమాలు ఏదైనప్పటికీ కూడా కొంత ఆటంకాలు తలెత్తడం కనపడుతూ ఉన్నాయి. అయితే ఈ మిధునరాశి వారికి ప్రథమంలో ఎలా ఉన్నప్పటికీ నవంబరు నుంచి కూడా వీరికి తలపెట్టిన కార్యక్రమాలు ఏదైనప్పటికీ కూడా విజయవంతమై తీరుతాయి. ధన లాభం కలిగి తీరుతుంది. వాహన సౌఖ్యం వచ్చి తీరుతుంది. బంధువర్గములలో ఆధిక్యత కనపడుతుంది. మధ్య మధ్యలో కొంత అనారోగ్య సమస్యలు వీరికి ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా వాటిని అధిగమించగలుగుతారు.
విద్యార్థులకి యోగదాయకంగా కనపడుతూ ఉంది. ఇంజనీరింగ్, మెడిసిన్ సీట్ల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కోరుకున్నట్లుగా వారికి వచ్చి తీరతాయి. విదేశీ ప్రయాణాలు చేసేవారికి చాలా అనుకూలంగా కనపడుతూ ఉంది. నిరుద్యోగులకి, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి చాలా అనుకూలంగా ఈ సంవత్సరం కనపడుతూ ఉంది. వ్యాపారస్తులకి మొదట సామాన్యంగా ఉన్నప్పటికీ క్రమక్రమేపీ కూడా క్రయ విక్రయాలు బాగా అభివృద్ధి చెంది చాలా లాభాల బాటలో ఉంటారు. స్పెక్యులేషన్ చేసేవారికి కూడా ప్రథమంలో ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా మీకు నవంబర్ నుంచి అనుకూల ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కాంట్రాక్ట్ బిల్లులు ఇప్పుడు దాకా బకాయిలు పడిన వారికి కూడా బకాయిలు రావటం, మధ్య మధ్యలో కొంత ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటిని అధిగమించడం, రాజకీయ నాయకులకి ప్రజల్లో మంచి గుర్తింపు, అలాగే గౌరవ మన్ననలు లభించి తీరతాయి. గృహస్థ జీవితంలో ఆ గృహంలో కావలసిన వస్తువుల్ని అమర్చుకోవటం, నూతన గృహాల్ని కట్టే ఆలోచనలో ఉండటం, లేక ఇప్పుడు వరకే గృహాలు ఉన్నవారు ఇంకో గృహాన్ని కట్టాలనే ఆలోచన చేయటం కూడా ఈ మిధునరాశి వారికి మంచి అవకాశంగా కనపడుతూ ఉంది. అయితే ప్రథమంలో మరి వీరికి మానసిక ఒత్తిళ్లు, చికాకులు, మెంటల్ టెన్షను, అకారంగా కోపం, ప్రతి చిన్న విషయానికి చిరాకులు, ఎదుటి వారితో విరోధాలు ఎక్కువగా ఉన్నాయి. నరదిష్టి, నరపేడ కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. మరి రెంటిని జయించాలి అంటే గురువారము గురు పూజలు చేయటం, అలాగే శనివారం కూడా శని జపాలు చేయటం, రాహువుకి, కేతువుకి, గురువుకి జపాలు చేయించటం, అలాగే తైలాభిషేకాలు చేయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం, ఆంజనేయ స్వామిని నిత్యం కూడా మీరు ఆరాధించటం, సుదర్శన హోమము, చండీ హోమము అవకాశం ఉన్నంత మేర చేయించినట్లయితే ఈ సంవత్సరం మీకు అన్నీ కూడా అనుకూల ఫలితాలు వచ్చి తీరతాయి. ఈ మిధునరాశి వారికి ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వారికి ద్వితీయలోకి వచ్చేసరికి నవంబర్ నుంచి ఆ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. మంచి అభివృద్ధి కనపడుతుంది, ఆనందంగా దూసుకుపోతారు. కాకపోతే అనారోగ్య సమస్యలు, విరోధాలు రావటం వల్ల మానసిక ఒత్తిడికి గురవుతారు. వాటిని అధిగమించాలంటే దైవారాధన ఎక్కువగా ఉండాలి.
ముఖ్యంగా mithuna rasi వారు మానసిక ఒత్తిడిని అధిగమించాలి అంటే ఒక కేజీ పావు మినుముల్ని మీరు సద్బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. దీనివల్ల రాహు యొక్క అనుగ్రహం కలిగి మీకు మనశ్శాంతి కలిగి తీరుతుంది. ముఖ్యంగా ఈ mithuna rasi వారికి రాహు మీ రాశి వారికి ఎక్కువ ప్రభావం చూపుతున్నాడు కాబట్టి మీలో ఎవరికి అపకారం చేయకూడదు. మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఎదుటి వారికి ఇబ్బంది లేకుండా కనుక మీరు ఈ సంవత్సరం నడుచుకున్నట్లయితే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. లేని ఎడల మనకి కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశాలు ఉన్నాయి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా jkr bhakthini సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.